రత్నభండార్ రహస్యం దాదాపు నాలుగు దశాబ్దాల తర్వాత రత్న భండార్ తలుపులు తెరుచుకోనున్నాయి. ఒడిశాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయంలో శ్రీ క్షేత్ర రత్న భండాగారాన్ని తెరిచేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది.
రేపు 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 రేపు
రత్న భాండాగారంని తెరవాలని సోమ్నాథ్ కమిటీ సూచించింది. రత్న భాండాగారంలో లక్షల కోట్ల సంపద ఉందని భక్తులు భావిస్తున్నారు. అసలు పూరి జగన్నాథుని గదిలో సంపద ఎంత? రత్న భండార్లో విష సర్పాలు ఉన్నాయా? ధనరాశులని నాగబంధమే కాపాడుతోందా? రత్న భండార్ని ఇన్నాళ్లు తెరవనిది అందుకేనా? అసలు నాగబంధం తెరుచుకుంటుందా? అన్ని ప్రశ్నలే. రత్న భండార్ రహస్యం ఇదే అంశంపై చర్చిద్దాం. ఇప్పుడు మనతో పాటు చర్చలో పాల్గొనేందుకు గారు బంగారయ్య శర్మ గారు సిద్ధంగా ఉన్నారు.
పు
వారి ఇరువుతో మాట్లాడదాం. నమస్తే అండి. నమస్తే.
నమస్కారం అమ్మా.
ముందుగా బంగారయ్య శర్మ గారు, ఎన్నో విషయాల గురించి మనం ప్రతిసారి చర్చిస్తూ ఉంటాము ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించి. ఈరోజు పూరి జగన్నాథుని ఆ రత్న భాండాగారం గురించి మాట్లాడుకోబోతున్నాము. అయితే అసలు మొత్తం ఇదే చర్చ, మనమనే కాదు ఎక్కడ చూసినా కూడా ఎవరు మాట్లాడుకున్నా దీని గురించే. అసలు అందులో ఏముంది, ఎంత ఉంది, ఎందుకు ఆ గదిని ఓపెన్ చేయాలంటే భయపడుతూ ఉంటారు, ఏం జరగబోతోంది, ఇలా అన్ని ప్రశ్నలే ఉన్నాయి. సో వాటన్నింటికీ మీ దగ్గర నుండి సమాధానాలు వినాలనుకుంటున్నాము. మీకు తెలిసిన విధంగా చెప్పండి.
చాలా విశేషమైనటువంటి రోజమ్మ. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాభ్యాం జగన్నాథాయ మంగళం. చాలా విశేషమైనటువంటి ప్రక్రియ. సాధారణంగా పూర్వం నుంచి సంపదలన్నీ మన గుళ్ళో దాచిపెట్టుకునే అలవాటు ఉండేది. అందుకనే ఏ తురుష్కులు వచ్చి దాడి చేసినా, ఇతరులు వచ్చి దాడి చేసినా మన గుళ్ళల్లో ఉండే ఆదాయం కోసమే గుళ్ళ మీద దాడి చేసి ప్రత్యేకంగా ఇటు మతం మీద ఉండే ద్వేషము, అటు సంపదని కొల్లగొట్టాలి అని కొల్లగొడుతూ ఉండేవారు. అందులో భాగంగా అనంత పద్మనాభ స్వామి దగ్గర విశేషమైన చూశాం. సోమనాథ్లో పదిహేడు సార్లు కొల్లగొట్టుకొని వెళ్ళిపోయారు. ఇలా అనేక క్షేత్రాల్లో కొల్లగొట్టారు. అయితే పూరి జగన్నాథ క్షేత్రానికి ఒక విశేషం ఉంది. ఆ క్షేత్రంలో ఉన్నటువంటి సంపద కొంచెం జాగ్రత్తగా లోపల కాపాడబడింది. మాళిగల లోపల కింద దేవాలయానికి కింద రెండు భాగాలుగా ఉంటుంది. ఒక భాగం అంతా కూడా ఎప్పుడూ వాడనటువంటి సంపద, పన్నెండు వందల సంవత్సరాలకి పైబడి ఉన్నటువంటి సంపద అంతా కూడా దాచిపెట్టబడి ఉంటుంది. ఇంకో పక్క నుంచి చాలా విశేషంగా స్వామివారి యొక్క నిత్యము వాడేటటువంటి వస్తువుల్ని ఒక భాగంలో పై భాగంలో పెడతారు. ఇలా రెండు భాగాలుగా దీన్ని విభజించటం. అయితే కింద ఉన్న భాగం మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలకి ఒకసారి తెరవడం, మళ్ళీ అంతా శుభ్రంగా ఉంచడం, పెట్టేయడం అనే సంప్రదాయం ఉంది. కానీ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఆఖరిసారిగా ఒకసారి దాన్ని లెక్క పెట్టడం, ఆ లెక్క పెట్టినటువంటి సంపదలో కొన్ని లెక్క పెట్టలేక వదిలిపెట్టేశారు, ఒక పదహ పద్నాలుగు దాకా. డెబ్బై ఎనిమిదిలో దీన్ని ఓపెన్ చేసినప్పుడు డెబ్బై రోజుల పాటు లెక్క పెట్టారమ్మా. అంటే మనం సంపద ఎంత ఉందో లెక్కేసుకోవచ్చు.
అవును.
డెబ్బై రోజులు పట్టింది దీన్ని లెక్క పెట్టడానికి. అలా డెబ్బై రోజుల పాటు లెక్క పెట్టినటువంటి సంపదని మొత్తాన్ని తీసుకొని మళ్ళీ జాగ్రత్తగా పెట్టారు. పూర్తిగా లెక్క పెట్టలేదు, దీని యొక్క పూర్తి ఇదిని మాకు చెప్పలేదు అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాటి రిపోర్ట్కి పన్నెండు వేల ఎనిమిది వందల ఒక్క భరీల బంగారము, ఇరవై రెండు వేల నూట యాభై మూడు భరీల వెండి చాలా విశేషంగా ఉంది. పదిహేను వందల సంవత్సరాలకి పూర్వము నుంచి ఈ సంపద అనేటటువంటిది మొత్తము కూడా అక్కడ నిక్షిప్తమై ఉంది అని చెప్తూ అనేకమైనటువంటి వజ్రాలు, వైఢూర్యాలు, కెంపులు, రత్నాలు, గోమేధికాలు, పుష్యరాగాలు, అనేక స్వర్ణాభరణాలు, వెండి ఆభరణాలు, వీటన్నిటినీ పొదిగినటువంటి విలువైన రాళ్లతోటి పొదిగినటువంటి దాన్ని మొత్తాన్ని జూలై పద్నాలుగో తారీఖు నాడు ఓపెన్ చేయాలి అనేటటువంటి నిర్ణయానికి వచ్చారు. ఒక ఐదు కర్ర పెట్టెల్లో, పెద్ద పెద్ద భోషాణం లాంటి కర్ర పెట్టెల్లో ఈ సంపద మొత్తము కూడా నిక్షిప్తమై దాంట్లో పెట్టబడి ఉంది. విశేషం ఏంటంటే ఇవాళ్లే నాలుగు ద్వారాలని మనకి ఇప్పుడే ఈ ఆషాఢంలోనే నాలుగు ద్వారాలు తెరవడమైంది జగన్నాథుడి దగ్గర. ఈ నాలుగు ద్వారాలకి నాలుగు పేర్లు ఉన్నాయి. సింహద్వార, అశ్వద్వార, వ్యాఘ్రద్వార, హస్తి ద్వారాలు అని. అంటే సింహము, గుర్రము, పులి, ఏనుగు అనేటటువంటి నాలుగు ద్వారాలని తెరిచి ఒక ఐదు వందల కోట్ల రూపాయలు దీని డెవలప్మెంట్ నిమిత్తము ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన బీజేపీ సర్కార్ ఇవ్వడము, నెక్స్ట్ ఫైనాన్షియల్ బడ్జెట్ లో నుంచి అది వాడుకోవచ్చు అనే మాటని చెప్పడం జరిగింది. కానీ లెక్క పెట్టినటువంటి పద్నాలుగు ఆభరణాలు ఏమైనాయి, వీటిల్ని కొలవలేదు అనే దానివల్ల అనుమానాలు, సందేహాలు వచ్చి ఒరిస్సా హైకోర్టులో వేస్తే హైకోర్టు లెక్కించాలని చెప్తే మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు కూడా దీన్ని సమర్థించి ఖచ్చితంగా దీన్ని చేయాలి, లెక్కించాల్సిందే అని చెప్పేటప్పటికీ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఆరో తారీఖున పదమూడు మందితోటి అధ్యయన సంఘం వేశారు. కానీ అప్పట్లో తాళం చేయి దొరకలేదు. తాళం చేయి లేక వాళ్ళు కిటికీల్లో నుంచి చూస్తే అయ్యో ఇదంతా పాడైపోయి ఉందే, ఈ పాడైపోయి ఉన్నటువంటి ఈ మొత్తం సన్న సన్నగా నీళ్లు కారుతున్నాయి అని ఏఎస్ఐ టీముని పిలిచి ఆ ఏఎస్ఐ టీం తోటి పూర్తిగా మరమ్మతులు చేయడం కోసం అంతా సంసిద్ధం చేశారు. అదే విధంగా ఈ సంపద ఎక్కడ దొరుకుతుంది అన్నప్పుడు ట్రెజరీలో మనకు అక్కడ కలెక్టరేట్ ట్రెజరీ ఉంది, ట్రెజరీలో డూప్లికేట్ తాళాలు ఉన్నాయి. బీజేపీ కేవలం జగన్నాథ క్షేత్రం మీద జరుగుతున్నటువంటి దాడినే నవీన్ పట్నాయక్ గారి మీద ప్రత్యేకంగా చూపిస్తూ వాళ్ళు ప్రభుత్వంలోకి రావడం జరిగింది. అందుకనే నాలుగు ద్వారాలు తెరిచారు. ఇప్పుడు ఒక పదహారు మందితోటి కూడినటువంటి కమిటీని దీనికి వేయడం జరిగింది. విశ్రాంత న్యాయవాది విశ్వనాథ రథ్ అనే ఆయన అధ్యక్షతన ఒక పదహారు మంది కమిటీని దీని మీదకి మొత్తం సిఫార్సు చేయడం, దాన్ని తెరవడానికి వాళ్ళ ఆ కమిటీ సిఫార్సు మేరకు సంసిద్ధమయ్యారు. కానీ లోపలికి ఎంతమంది వెళ్తారు, ఎంతమంది వెళ్ళగలరు అనే విషయం ఇప్పటికీ తెలియదు. భయంకరమైనటువంటి అనేక రకాల జాతుల పాములు అందులో ఉన్నాయి. కింగ్ కోబ్రా దగ్గర నుంచి అనేక జాతుల పాములు లోపల ఆ నగలను రక్షించడానికి ఉన్నాయని. కాబట్టి ఎవరెవరు వెళ్తారు, అసలు ఎప్పుడు వెళ్తారు, అప్పటిదాకా మాత్రం ఇప్పుడే దాన్ని లెక్క వేయగలరా అంటే ఇప్పుడే లెక్క వేయలేమని వాళ్ళు కూడా చేతులు ఎత్తేశారు. దీన్ని లెక్క వేయడం కోసం దీన్ని మళ్ళీ ఇక్కడి నుంచి ఒక బాగా నిగూఢమైన ప్రదేశంలోకి, బాగా రక్షణతో ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకెళ్లి అక్కడ లెక్కించడం జరుగుతుంది. అప్పటిదాకా ఈ సభ్యులందరూ కూడా శాకాహారంతో ఉంటారు అని చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కూడా ఒక్కసారి దీన్ని తెరిచారు, కానీ లెక్కించడం అనేటటువంటిది కుదరలేదు. ఎనభై ఐదు తర్వాత మళ్ళీ ఇప్పుడే దీన్ని తెరవడం అనేటటువంటి ప్రయత్నం చేయడం. కానీ భయంకరమైనటువంటి విషసర్పాలు ఉంటాయి అనే విషయాన్ని అక్కడ మనకి ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు.
ఎస్
ఈ విషయాన్ని మొత్తాన్ని బయటికి రాబట్టాలి అంటే ఆ నాగబంధము అక్కడ ఉండేటువంటి దాన్ని తీసుకొని ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా అక్కడ తెలిసినటువంటి వాళ్ళు.
వాటి గురించి కూడా మాట్లాడదాం బంగారయ్య శర్మ గారు. బంగారయ్య శర్మ గారు, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొదటిసారిగా ఓపెన్ చేశారు.
అమ్మా
అందులో ఉన్న ఆ సంపదంతా ఎంత అనేది లెక్క పెట్టగలగడం సాధ్యమైంది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పద్నాలుగు, జూలై పద్నాలుగు అంటే ఎగ్జాక్ట్గా రేపటికి. సో అప్పుడు తెరవటానికి ప్రయత్నించినప్పుడు మాత్రం లోపల నాగబంధనానికి సంబంధించి విష సర్పాలు ఉన్నాయని ఆ సౌండ్లు వినే భయపడి ప్రయత్నాన్ని కూడా విరమించేశారు. అటువంటి పరిస్థితి అప్పుడు ఎందుకు ఏర్పడింది? ఒక సారి సాధ్యమైనది నెక్స్ట్ సారికి ఎందుకు సాధ్యపడలేదు అనేది?
అమ్మా డెబ్బై ఎనిమిదిలో రవీంద్ర మిశ్రా అని ఉన్నారమ్మా. ఆయన ఇప్పటికీ ఉన్నారు. ఇప్పుడు ఈ కమిటీలో కూడా వెళ్ళబోతున్నారు. ఆల్రెడీ డెబ్బై ఎనిమిదిలో చూసిన ఆయన ఆయన ఎనభై ఐదులో తెరిచారు, లోపలికి వెళ్ళారు కానీ లెక్క పెట్టలేదమ్మా. వెళ్ళారు ఎనభై ఐదులో
ఓకే, అంటే రెండు గదుల్లోకి మాత్రమే వెళ్ళారు, మూడో గదిలోకి వెళ్లే లోపే
రెండు గదుల్లోకి వెళ్ళారు, మూడో గదిలోకి వెళ్ళలేదు. కారణము నిక్షిప్తమై ఉండి అది మొత్తము ఆ పాముల యొక్క బుసలు ఇవన్నీ కూడా వినిపించడము, దాంతో వెళ్ళలేదు. డెబ్బై ఎనిమిదిలో పూర్తిగా లెక్క పెట్టలేదమ్మా. అప్పుడు పద్నాలుగు వెండి సువర్ణాభరణాలకు ఉన్నటువంటి పొదుగులు అసలు వాటి లెక్క ఎంత అనేది లెక్క కట్టలేకపోయారు. అప్పట్లో గుజరాత్ నుంచి, చెన్నై నుంచి ప్రత్యేకంగా తీసుకొని వచ్చారు. వాళ్ళందరూ లెక్క కట్టలేకపోయారు. మరి ఎలా అని దాన్ని మొత్తము వేసి ఆ సందేహం వల్లనే పూర్తి లెక్క రాలేదు కాబట్టే కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఇక్కడ ప్రత్యేకము నాగబంధము అంటూ ఏమీ విశేషంగా వేయటం జరగలేదమ్మా. నాగబంధము మీకు అనంత పద్మనాభ స్వామి దగ్గర ఉంది. ఈ మూడో గది లోపల ప్రతి మూడేళ్లకి ఐదేళ్లకి వెళ్ళటము అనే సంప్రదాయము ఈ రెండు గదుల్లోకి ఉండేది. మూడో గదిలోకి ఒక్కసారి వెళ్ళారు. కాకపోతే భయంకరమైనటువంటి పరిస్థితులు, దాన్ని సంరక్షించాల్సిన పరిస్థితి అప్పుడు నెలకొన్నది. ఇప్పుడు తెరవాలి అనేది మంచి ఉద్దేశమే, కానీ తెరిచినటువంటి ప్రతి చిన్న ఆభరణము అది కేవలం సనాతన వైదిక ధర్మము, జగన్నాథుడికి సంబంధించినటువంటి సంపదే, ఇతరమైనటువంటి దానికి దేనికి వాడడానికి వీలు లేదు. ఈ క్షేత్రం ఇప్పటిది కాదు. ఈ క్షేత్రం గురించినటువంటి విశేషమైనటువంటి గొప్పతనాన్ని ఋగ్వేదం పదో మండలంలో నూట యాభై ఐదో సూక్తంలో మనకు లభిస్తుంది. చాలా గొప్పగా దారుమయంగా ఉన్నటువంటి ఆ సముద్రం మీద తేలేటటువంటి ఆ రూపాన్ని తీసుకొని రావడం దాని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఎప్పుడో పదిహేను వందల సంవత్సరాలకి పూర్వము, అంతకంటే ముందు నుంచి అనేక మంది ఈ క్షేత్రానికి సంపదలను ఇవ్వడం జరిగింది. రాజులు, కళింగ రాజులైతేనేంటి, ఇది మొత్తం నగారా ఆర్కిటెక్చర్. అసలు హిందూ నగారా అంటే అత్యంత సనాతనమైనటువంటి ఆర్కిటెక్చర్ లో కట్టబడ్డది. తర్వాత దాంట్లో కొంత మరి మార్పులు చేర్పులు చేయడం వల్ల కళింగ అనేటటువంటి స్టైల్ని కూడా కొంచెం తీసుకొని వచ్చి ఇంబైబ్ చేయటం. ఇది చాలా విశేషమైనటువంటి క్షేత్రం కాబట్టే, ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అద్భుతాలు ఉన్నటువంటి క్షేత్రం కాబట్టే ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు చాలా విశేషంగా ఇక్కడ చతురామ్నాయ పీఠాల్లో మనకి ద్వారక ఒకటి, బదరి ఒకటి, అలాగే రామేశ్వర శృంగేరీలు ఒకటైతే పూరి ఒకటిగా తీసుకొని ఈ పూరీ క్షేత్రంలో చతురామ్నాయ పీఠాలని పెట్టి అక్కడ జరిగేటటువంటి పూజాది విధానాల్లో, వ్యవస్థలో అక్కడ ఉండేటటువంటి శంకరాచార్యుల వారికి చాలా ప్రత్యేకమైనటువంటి పాత్ర ఇచ్చారు.
విశేషంగా వీటి రిపోర్ట్స్ అన్నింటినీ కూడా అక్కడ తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ స్వామి జగత్తు మొత్తానికి నాథుడు, జగన్నాథుడు, ఈ విశ్వం మొత్తానికి నాథుడు ఎవరైనా ఉంటే ఆయనే అనేటటువంటి విశేషం ఉంది. కాబట్టి ఇప్పుడు తాళం చేయి దొరికింది, కానీ లోపలికి వెళ్ళటానికి చాలా భయపడుతున్నారు. ప్రత్యేకంగా ఈ పాముల్ని పట్టేటటువంటి టీముల్ని ఎప్పుడూ నిధులుండే దగ్గర కొంత మంత్రశాస్త్రం అనేటటువంటిది నిక్షిప్తం చేయబడి ఉంటుంది కాబట్టి ఆ మంత్రశాస్త్ర విజ్ఞులని కొంతమందిని తీసుకొని వెళ్ళటము, అదే విధంగా ఏఎస్ఐని కూడా ఒక టీముని పెట్టారు. వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో మనకి
బంగారయ్య శర్మ గారు,
అమ్మా
ఎంతో ఆధ్యాత్మికతో కూడిన అంశం ఇది. ఓన్లీ ఇలా చర్చకు మాత్రమే పరిమితమైన విషయం కాదు. సో రేపు మరి ఆ గది తలుపుల్ని తెరవటం అనే విషయంలో ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగిన తర్వాత గది తాళాలు తెరిస్తే మంచిది అంటారు? అండ్ మీ అంచనా ప్రకారం అసలు ఆ గది ఎంత ఉండొచ్చు, లోపల ఏమేమి ఉండొచ్చు, ఎంత సంపద ఉంటుంది అని మీరు చదివిన దాన్ని బట్టి కావచ్చు, విన్నదాన్ని బట్టి కావచ్చు.
అమ్మ సంపద ఎంత అనేది ఇప్పటికి కూడా పూర్తిగా లెక్క వేయలేకపోయారు. ఎందుకంటే వజ్రాలు, వైఢూర్యాలు, కెంపులు, పుష్యరాగాలు, అలాగే అనేక రకాలైనటువంటి మన ఊహకందనటువంటి గోమేధికాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవి చాలా పురాతనమైనవి. ఇప్పుడు మనం చూసే బంగారానికి పసిడి బంగారానికి తేడా ఉంటుందమ్మా. అంటే పాతకాలపు పచ్చ బంగారము దాని యొక్క టర్మ్స్ విలువ కట్టడం. చాలా మంది ఎక్స్పర్ట్స్ వచ్చి గుజరాత్, తమిళనాడు నుంచి కంసల్ వాళ్ళు విశ్వబ్రాహ్మణులు వచ్చి వాళ్లే లెక్క వేయలేకపోయారు, ఒక అంచనాకి రాలేకపోయారు. కానీ చాలా లక్షల కోట్లల్లోనే ఖచ్చితంగా వీటి విలువ ఉంటుంది, దాంట్లో అనుమానం ఏం అక్కర్లేదు. ఎందుకు అంటే అంత సనాతనం, పదిహేను వందల సంవత్సరాల క్రితము ఉన్నటువంటి ఆభరణాలకి యాంటిక్ దానికి యాంటిక్ వాల్యూ కూడా యాడ్ అవుతుంది.
అవును.
కాబట్టి అది లెక్క మనం అసలు కట్టలేము. ఇప్పుడు దాన్ని లెక్క కట్టడం అనేది మనల్ని వదిలిపెట్టండి, పదహారు మంది కమిటీతోటి విశ్వనాథ్ రథ్ గారి కమిటీ వేశారు. ఈ విశ్వనాథ్ రథ్ గారి కమిటీనే మేము ఇప్పుడు లెక్క పెట్టలేము అని చెప్పేస్తున్నారు.
అవును.
ఒక సెక్యూర్డ్ ప్లేస్ కి తీసుకెళ్లి అక్కడే లెక్క పెట్టగలము అని. కాబట్టి ఇప్పటిదాకా పూర్తిగా ఉండేటటువంటి లెక్క ఎంత అనేది ఎవరూ కట్టలేకపోయారు, చాలా కష్టం. తర్వాత డెబ్బై ఎనిమిదిలో తెరిచినటువంటి రవీంద్ర మిశ్రా గారు ఇంకా జీవించే ఉన్నారు.
సో వారు డెబ్బై ఎనిమిదిలో తెరవడానికి ఏమేం జాగ్రత్తలు తీసుకున్నారు, ఎలా తెరిచారు, ఏ విధమైనటువంటి మంత్రశాస్త్రాన్ని వాళ్ళు అక్కడ వాడారు, తంత్రం ఏమి వాడారు, అప్పుడు చేసినటువంటి పనులేమిటి, ఇవన్నీ కూడా అలాంటి పెద్దలైనటువంటి వాళ్ళు కమిటీలో ఉన్న వాళ్ళని కనుక్కొని అప్పుడు తీసుకున్నటువంటి జాగ్రత్తలన్నింటినీ కూడా వాళ్ళు ఇప్పుడు కూడా తీసుకొని దానికి అవసరమైనటువంటి మంత్రతంత్ర శాస్త్ర ప్రముఖుల్ని కూడా తీసుకొని వచ్చి దాని మూలాలన్నీ కూడా ఎంత ఉన్నాయి యథాతథంగా లెక్కించే ప్రయత్నం చేయొచ్చు. నాకు తెలిసి ఇప్పటికీ లెక్క మనకి ఇప్పటికీ ఆ అనంత పద్మనాభ స్వామి దగ్గర లెక్క పూర్తిగా రాలేదమ్మా. అంచనా ఐదు లక్షల కోట్లు దాటి ఉంటుంది అని. ఇది కూడా అంచనాల స్థాయిలోనే ఉంది. తిరుమలలో నిధులున్నాయి, అహోబిళంలో నిధులున్నాయి, ఇలా అనేకమైనటువంటి క్షేత్రాల్లో భారతదేశంలో నిధులు ఉన్నాయి. ఆ నిధులు ఉన్నటువంటి గుర్తులు ఆనవాళ్లు బ్రిటిషర్స్ కూడా వాళ్ళు రాసుకున్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి నిధి గురించి బ్రిటిషర్స్ ఆనవాళ్లలో వాళ్ళు రాసిచ్చారు, అహోబిళాది క్షేత్రాల్లో ఇచ్చారు. కాకపోతే ఇంకా అవి నిక్షిప్తమై ఉన్నాయి కాబట్టి చర్చకి దాని మీద మాటలకి అన్నిటికీ రావట్లేదు. అవి కూడా వస్తే భారతదేశపు, అందుకే దీన్ని రత్నగర్భ అని పిలిచారమ్మా. ఈ రత్నగర్భ అంటానికి కారణం అరే మనకి విజయనగర సామ్రాజ్యానికి సంబంధించినటువంటి సంపదలైన చాళుక్యులైన గుప్తులైన ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంపదలకి బ్యాంకింగ్ పాయింట్స్ కింద క్షేత్రాలని వాళ్ళు ఆధారంగా చేసుకొని పెట్టేవాళ్ళు.
అయితే శర్మ గారు, పద్దెనిమిది వందల ఐదో సంవత్సరంలో ఒకసారి లెక్కించడం అంటే మొదటగా లెక్కించారు అని తెలుస్తోంది.
అందుకని అవును
ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మరోసారి లెక్కించారు. అప్పటి పూరి మహారాజు కూడా ఎంతుంది ఏంటి అనే విషయాన్ని అధికారికంగా ధృవీకరించారు అని తెలుస్తోంది. ఆ తర్వాత మనం వింటున్నాము, మనకు తెలిసింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, అవన్నీ లెక్కలు జరిగాయి.
అవును ఎనిమిది
అంటే ఇంతింత గ్యాప్ తీసుకొని ఎందుకు వెయిట్ చేసి లెక్క పెడుతున్నారు? అంటే వాటిని ఒకసారి లెక్కలు ధృవీకరించుకోవటం కోసం కావచ్చు, లేదంటే వాటిని మరోసారి శుభ్రపరచడానికి కావచ్చు, ఇంకేదైనా కారణాలతో కొంత టైం ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపించలేదా?
అంటే అంటే దీనికి ఒక గట్స్ ఉన్నటువంటి రాజు కావాలమ్మా. దానికి సరైనటువంటి వ్యవస్థీకృతం చేయగలిగేటటువంటిది. మనం ఎప్పుడూ దాడులు ఓపెన్ చేయాలనుకోండి, అప్పుడు ఇరవై ఆరులో బ్రిటిషర్స్ కొంచెం సపోర్ట్ చేశారు, కానీ తర్వాత దాన్ని ఓపెన్ చేయాలి అంటే రకరకాలైనటువంటి అబ్జెక్షన్స్, రకరకాలైనటువంటి పిల్స్, భయాలు, ఆందోళనలు. ఇప్పుడు ఎందుకు మనకి రెండు వేల ఇరవై నాలుగులో కూడా చాలా మందికి భయాలు, ఆందోళనలు, రకరకాలైన ఆలోచనలు, ఇమోషన్స్ ఉన్నాయి.
కాబట్టి ఈ ఇమోషన్స్ అన్నిటినీ జాగ్రత్తగా తీసుకొని సమర్థుడైన రాజు ఉండి సక్రమమైనటువంటి లెక్క, సక్రమమైనటువంటి మంత్రశాస్త్ర పండితులు దాన్ని ఎలా పడితే అలా తెరిచి చూడటము అనేది చేస్తే ఖజానాలు మాయమైపోయేవమ్మ.
అమ్మా, ఇదేంటి ఆగిపోయింది?
దేవుడి దయ వల్ల కాస్త దూరం గ్యాపులతోటి మెయింటైన్ చేశారు కాబట్టి. అయితే ఇప్పుడు వాల్యూలోకి వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్స్ లో చేసిన, nineteen hundred and twenty six లో చేసిన అప్పటికి ఇప్పటికి వాల్యూ వేరియేషన్ చాలా ఉంటుంది.
ఉమ్.
దాన్ని లెక్కగట్టే విధానంలో చాలా మార్పు వస్తుంది.
ఓకే.
కాబట్టి ట్రూ లెక్క ఇవాళ ఎంత ఉంటుంది అనేది ఆ రోజుని బట్టి వేయలేము.
ఉమ్.
ఆ వేసిన సామాగ్రి అంతా ఉందా లేదా అనే అష్యూరెన్స్ కూడా లేదు. మొత్తము సామాగ్రి అప్పుడున్నటువంటి లెక్కలతోటి తరితూగేట్టుగా ఉందా లేదా. ఇప్పుడు నేను ఆలోచించేది ఏంటంటే రాజులందరూ దాచిపెట్టారు, మనం దీన్ని ఖర్చు పెట్టాలని చూస్తున్నాం.
ఉమ్, ఉమ్.
కానీ పూరి జగన్నాథ స్వామి దగ్గర ఇంకా దాచిపెట్టాలి అనేటటువంటిది ఆలోచన పోయింది జనాలకి.
ఉమ్.
కాబట్టి దీన్ని తీసి జనానికి ఎట్లా ఖర్చు పెట్టాలా కాదు, ఇప్పుడు ఎలా దాచిపెట్టాలి భావితరాల్లో వచ్చే ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి. డెఫినెట్ గా మన దగ్గర బంగారం యొక్క స్థాయి ఇక్కడ పెరిగితే దేశానికి, మన దేశంలో ఇంత బంగారం ఉంది, ఇంత వెండి ఉంది అనేటటువంటి ఆ గొప్పతనం మన ఎకానమీలో ఎప్పుడైనా యాడ్ అయిపోతుంది, ఆ జ్యువెల్ వద్దన్నా కూడా.
ఉమ్.
కానీ ఈ క్షేత్రంలో ఉన్న ధనాన్ని మాత్రం కేవలం పూరి జగన్నాథుడికి అలంకారము, ఆయన నిమిత్తము మాత్రమే వాడే ఏర్పాటు చూడాలి.
ఓకే.
ఈ టైం గ్యాప్ అనేది ఇక మీదట ఇప్పుడున్నటువంటి modern day equipment, modern day ఇదంతా ఉంది కాబట్టి జాగ్రత్తగా చేయటం.
ఉమ్. ఉమ్.
కాకపోతే ప్రభుత్వాలు కూడా కొంత చేతివాటం చూపించి రకరకాలుగా చూపించి అసలు బంగారాన్ని మాయం చేసి వేరే బంగారాన్ని పెట్టి అసలు రాళ్లని మాయం చేసి ఇవన్నీ తిరుమలలో మనం విన్నాం కూడా చాలా సందర్భాల్లో.
అంటే దే దేవుడి సంపదకి దేవుడే భద్రతగా ఉంటారు అని అంటూ ఉంటారు కదా, ఆ లెక్క ప్రకారం మరి దేవుడే ఆ సంపదని అటువంటి కార్యాలకు యూజ్ చేయకుండా చూసుకుంటాడని మనం కూడా కోరుకుందాం. అలాగే బంగారే శాస్త్రి గారు, మీరిద్దరూ చెప్పినట్టు దేవుడి సంపదని దేవుడికి మాత్రమే ఉపయోగించాలి, ఎటువంటి ఇతర కార్యాలకి వాడటం మంచిది కాదు.
అండ్.
ఆ, అలాగే మీ అభిప్రాయాలన్నీ కూడా ప్రజలు విన్నారు, సో కొంత ఇన్ఫర్మేషన్ అయితే వారికి కూడా తెలిసి ఉంటుంది. ధన్యవాదాలు ఇరువురికి కూడా. చిదంబర శాస్త్రి గారు అలాగే బంగారయ్య శాస్త్రి గారు, నమస్కారం అండి మరోసారి.